మహాభారతం ఉద్యోగ పర్వం. శ్రీకృష్ణ పరమాత్మ కౌరవ సభలో ఏం మాట్లాడుతున్నాడో మనం ఇప్పుడు విందాం. సభలో అందరూ నిశ్శబ్దంగా కూర్చున్నారు. కృష్ణుడు ధృతరాష్ట్రుణ్ణి ఉద్దేశించి ఈ విధంగా అన్నాడు. భారత, కౌరవ పాండవుల మధ్య యుద్ధం జరగకుండా శాంతిని నెలకొల్పాలనే అభిలాషలో వచ్చాను. రాజవంశాలన్నింటిలోకి మీ కురువంశానికి ఎంతటి వైశిష్ట్యం ఉన్నదో అందరికీ తెలిసినది. అలాంటి వంశంలో సర్వనాశనం జరిగే పరిస్థితులు ఏర్పడడం, అందుకు నువ్వు నిమిత్తం అవ్వడం యుక్తం కాదు. నీ పుత్రులైన దుర్యోధనాదులు ధర్మార్థాలను వెనకకు పెట్టి లోభంతో నీతి నియమాదులన్నీ విడిచిపెట్టి తమ ముఖ్య బంధువుల విషయంలోనే ఏ విధంగా క్రూరంగా ప్రవర్తిస్తున్నారో నీకు తెలుసు. కురువంశీయులలోనే పుట్టిన ఈ ఘోరమైన విపత్తును ఉపేక్షిస్తే అది మొత్తం పృథివీ మండలాన్నే నాశనం చేస్తుంది. రాజా, నువ్వు తలుచుకుంటే దీనిని శాంతింపచేయవచ్చు. భరతర్షభ, శమం నీ మీద నా మీద ఆధారపడి ఉంది. నువ్వు నీ పుత్రులను నిలిపివేయము, నేను పాండవులను నిలిపివేస్తాను. పాండవులు కౌరవులు కలిసి ఉంటే దేవతలందరూ కలిసి దండెత్తి వచ్చినా వీళ్లను ఏమీ చేయజాలరు. నువ్వు సుఖంగా నిద్రపోవచ్చును. యుద్ధం అనేకమైన అనర్థాలకు దారితీస్తుంది. నీ పుత్రులు పాండవులనందరినీ సంహరించినా, పాండవులు నీ పుత్రులనందరినీ సంహరించినా నువ్వు ఏ విధంగా సుఖంగా ఉండగలవో ఆలోచించి చెప్పు. మీ పిలుపుపై యుద్ధం చేయడానికై వచ్చిన ఈ రాజులందరూ కలిసి హాయిగా తిని త్రాగి సుఖంగా వాళ్ళ వాళ్ళ ఇళ్లకి వెళ్ళేటట్లు చూడు. తండ్రి పోయిన పిల్లలను నువ్వే పెంచావు కదా, ఇప్పుడు కూడా వీళ్ల క్షేమం చూడవలసిన బాధ్యత నీపైనే ఉన్నది. అనుకున్న ప్రకారం 13 సంవత్సరాలు వనవాసం చేసి వచ్చారు. అటువంటి పాండవులు నేడు మా రాజ్యం మాకివ్వండి అని అడుగుతున్నారు. నువ్వు పూజ్యుడవు కదా అని మేము నీవు చెప్పినట్లు అన్ని క్లేశాలు సహిస్తున్నావు. నువ్వు కూడా మా విషయంలో తండ్రి వలె తల్లి వలె ప్రవర్తించడం నీ ధర్మం అంటున్నారు పాండవులు. భరతశ్రేష్ఠ, ధర్మజ్ఞుడైన సభాసదులు కూడా అన్యాయంగా ప్రవర్తించడం యుక్తం కాదు అని నీ పుత్రులు ఈ పరిషత్తుతో అంటున్నారు. అధర్మం ధర్మాన్ని, అసత్యం సత్యాన్ని అణగదొక్కుతుండగా చూస్తూ కూర్చున్న సభాసదులందరూ కూడా హతులైనట్లే అంటున్నారు పాండవులు. యత్ర ధర్మోహ్యధర్మేణ సత్యం యత్రానృతేన చ హన్యతే ప్రేక్షమాణానాం హతాస్తత్ర సభాసదః. అధర్మం చేత పీడింపబడిన ధర్మం సభకు వెళ్ళినప్పుడు దాని శల్యాన్ని తొలగించని సభాసదులకు ఆ ధర్మం గట్టి దెబ్బ కొడుతుంది. ఏది ధర్మసమ్మతమో తెలిసి కూడా ఏదో ఆలోచిస్తున్నట్టు మాటలాడకుండా కూర్చున్న సభాసదులను నది ఒడ్డు మీద ఉన్న చెట్లను ఆ నదే పడగొట్టినట్టు ఆ ధర్మమే పడగొడుతుంది. ధర్మ ఏతానా రుజతి యథా నద్యనుకూలజాన్ ఏ ధర్మ్య మనుపశ్యంత స్తూష్ణీం ధ్యాయంత ఆసతే. రాజా, నీ సభలో ఉన్న సభాసదులనే చెప్పమను. నేను ధర్మార్థాలను జాగ్రత్తగా పరిశీలించి చెబుతున్నప్పుడు వీళ్ళు మాత్రం ఏమనగలరు? రాజా, పాండవుల భాగం పాండవులకిచ్చివి. ఈ క్షత్రియులందరినీ సర్వ వినాశనం నుండి రక్షించు. కృష్ణుని మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ మనస్సులో పూజించారు. అయితే ఒక్కరు కూడా నోరు మెదపలేదు. అప్పుడు ఆ సభకి వచ్చినటువంటి మునులందరిలోనూ ఉన్నటువంటి పరశురాముడు లేచి అందరూ మౌనంగా కూర్చొని ఉండగా ఆయన ఇట్లా అన్నాడు. రాజా, నేనొక కథ చెబుతాను. దానిలో ఏదైనా మంచి అంశం ఉందని తోస్తే గ్రహించు. పూర్వం దంభోద్భవుడు అనే ఒక సార్వభౌముడు ఉండేవాడు. అతడు సకల భూమండలము జయించి అనుభవించాడట. అతడు ప్రతిరోజూ కూడా పొద్దుటనే లేచి బ్రాహ్మణులను క్షత్రియులను పిలిచి, యుద్ధంలో నాకంటే చాలా బలవంతుడు గాని నాతో సమానుడు గాని ఎవడైనా ఉన్నాడా అని అడుగుతూ ఉండేవాడట. అయితే ఇటువంటి గర్వం మంచిది కాదని చాలామంది బ్రాహ్మణులు అతనికి బోధిస్తూ ఉండేవారట. ఒకనాడు అతి గర్వాతిశయంతో మాటలాడుతున్న వానితో కొందరు బ్రాహ్మణులు గంధమాదన పర్వతం మీద నరనారాయణులు అనే ఇద్దరు తాపసులున్నారు, నీవేనాటికి వాళ్లతో సమానుడవు కాజాలవు అని అన్నారు. వెంటనే అతడు షడంగ సైన్యం, అంటే బళ్ళు ఒంటెలు కలిస్తే షడంగ, దానితో వెళ్ళి నేను మీతో యుద్ధానికి వచ్చానని నరనారాయణులతో అన్నాడు. ఇది ద్వేషాలకు యుద్ధాలకు అవకాశం ఉన్న భూమి కాదు, ఇది పుణ్యభూమి. పృథివీ మీద ఎందరో మహావీరులైన క్షత్రియులున్నారు కదా, వాళ్ల దగ్గరికి వెళ్ళు అని వాళ్ళు ఎంత నచ్చజెప్పినా ఆ రాజు వినలేదు. అప్పుడు నరుడు ఒక గుప్పెడు గడ్డిపోచలు తీసుకుని సరే యుద్ధానికి రా అన్నాడు. ఆ రాజు సైన్యము కూడా ఆ మునిని చంపడానికై బాణవర్షం కురిపించారు. నరుడు వాటినన్నింటినీ వ్యర్థమయ్యేటట్లు చేసి ఆ గడ్డిపోచలు విసిరాడు. అవి వాళ్ళందరి ముక్కులలోనూ చెవులలోనూ కళ్లలోనూ గుచ్చుకొని బాధించడం ప్రారంభించాయి. వెంటనే ఆ రాజు నరుని పాదాల మీద పడి వేడుకొన్నాడు. అప్పుడు ఆ ముని అతనికి తగు విధాలుగా ఉపదేశించి, ఇతరుల బలాబలాలను తెలుసుకునకుండా ఎవరిని చులకనగా చూడకు అని చెప్పి పంపించి వేశాడు. రాజా, ఈ విధంగా దంభోద్భవుణ్ణి పరాభవం పొందించిన నరుని కంటే కూడా నారాయణుడు గొప్పవాడు. ఆ నరనారాయణులే నేటి అర్జున శ్రీకృష్ణులు. ఈ విషయం తెలుసుకుని మీరు యుద్ధం నుండి విరమించడం మంచిది. ఈ విధంగా మాట్లాడిన పరశురాముని మాటలు విన్న కణ్వ మహర్షి సుయోధనునితో ఇలా అన్నాడు. లోకపితామహుడైన బ్రహ్మదేవుడు, నరనారాయణులు, సనాతనుడైన విష్ణువు, వీరు నలుగురు మాత్రమే అంతరహితులు. మిగిలిన దేవతలు అందరూ నశిస్తూ మరల పుడుతూ ఉంటారు. మానవుల మాట చెప్పనవసరమే లేదు. వీళ్ల జీవితాలు క్షణికాలు. సుయోధన, నేనే బలవంతుణ్ణి అని ఎవ్వడూ ఎన్నడూ అనుకునకూడదు. ఒకణ్ణి మించి మరి ఒకడు బలవంతుడు ఉంటూనే ఉంటాడు. ఈ సమయంలో ఒక కథ చెప్తాను విను. మూడు భువనాలకి ప్రభువైన ఇంద్రుని సారథి మాతలి అనేవాడున్నాడు. అతనికి సర్వలక్షణ సంపన్నయైన మహాసౌందర్యవతి ఒక కుమార్తె ఉండేది. ఆమె పేరు గుణకేసి. ఆమెకు వివాహయోగ్యమైన వయస్సు వచ్చింది. ఎవరికిచ్చి ఆమెను వివాహం చెయ్యాలా అని మాతలి ఎంతగా ఆలోచించినా దేవదైత్య గంధర్వ మానవులలో తగిన వరుడెవ్వడు ఆయనకు కనపడలేదు. ఒకనాడు భార్య అయిన సుధర్మతో ఆలోచించి తన కుమార్తెకు తగిన వరుడు నాగలోకంలో దొరకవచ్చు అని నిశ్చయించుకుని బయలుదేరాడు. దారిలో ఆయనకు నారద మహర్షి కనపడు. మిగతా కథ రేపు చెప్పు. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.